కడప జిల్లా బద్వేలు నియోజకవర్గంలో బద్వేలు మున్సిపాలిటీలో రామాంజనేయ నగర్ రూపరాంపేట కాలనీలో తెలుగుదేశం జనసేన బిజెపి ఉమ్మడి అభ్యర్థి రోషన్న ఇంటింటి ప్రచారాన్ని కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ యువ నాయకులు రితీష్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జరగబోయే ఎన్నికల్లో నియోజకవర్గ బద్వేలు నియోజకవర్గం ఉమ్మడి అభ్యర్థి రోషన్న, కడప పార్లమెంట్ ఎంపీ అభ్యర్థిగా భూపేష్ రెడ్డిని గెలిపించాలని ఓటర్లను అభ్యర్థించారు. పార్టీ అధికారంలోకి వస్తూనే షరతులు లేకుండా ప్రభుత్వ పథకాలు అందుతాయని అన్నారు. రైతులకు టీడీపీ ప్రభుత్వంలోనే మేలు జరిగిందన్నారు.
ఇది బద్వేలు రెండవ వార్డులో మేము ఇప్పుడు డోర్ టు డోర్ ప్రోగ్రాంకు వచ్చినాము. ఇక్కడ చాలా దయనీయ స్థితిలో ఉంది ఈ ప్రభుత్వము. రో డ్రైనేజ్ కానీ రోడ్లు కానీ అస్తవ్యస్తంగా ఉన్నాయి. చంద్రబాబు గారి గవర్నమెంట్లో వేసినటి ఈ ఐదేళ్లలో కొంచెం కూడా డెవలప్మెంట్ లేదు. ప్రజలు అదే చెప్తున్నారు. మా బొజ్జా రోషన్న గారిని ఓటేసి గెలిపిస్తే మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ వంద రోజుల్లో మీ సమస్యలు తీరుస్తాము. ప్రజలందరూ వాళ్ళ సమస్యలు చెప్తున్నారు, తప్పకుండా మేము తీరుస్తామని హామీ ఇస్తున్నాము. వందనాలు, ధన్యవాదాలు. కమలం గుర్తుకు ఓటేసి గెలిపించాలని మిమ్మల్ని వేడుకుంటున్నాము. వార్డు హర్జనవాడ. ఈ హర్జనవాడలో గవర్నమెంట్లో ప్రతిదీ ఎస్సీ వాళ్లకు డెవలప్మెంట్కు ముందు ఉంటారు. కానీ ఈ ప్రభుత్వము ఏది కూడా అసలు చేయలేదు ప్రజలకు. కానీ మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ కమలం జనసేన, కమలం గుర్తు, టీడీపీ అందరూ కూటమిలో భాగంగా బొజ్జ రోషన్న గారికి కమలం గుర్తు వచ్చింది. మీరు కమలం గుర్తుకేసి ఓటేసి గెలిపిస్తే మా ప్రభుత్వం వచ్చిన తర్వాత జనసేన కానీ టీడీపీ కానీ కమలం మోడీ గారు కానీ బీజేపీ కానీ అందరూ కలిసి మీ సమస్యలు పరిష్కరిస్తారని వేడుకుంటున్నాం.
రోడ్లు కూడా.